game of thrones లో robb స్టార్క్ గా నటించిన రిచర్డ్ మాడెన్ తండ్రి ఒక ఫైర్ ఫైటర్ అయితే తల్లి ప్రైమరీ స్కూల్ టీచర్. చిన్నతనంలో రిచర్డ్ చాలా లావుగా ఉండడంతో పాటుగా సిగ్గుగా మొహమాటంగా కూడా ఉండడంతో స్కూల్లో పిల్లలు అతన్ని విపరీతంగా బుల్లి చేసేవారట. ఆ షైనెస్ నుంచి బయటికి రావడం కోసం అతను పేస్ యూత్ థియేటర్ అనే థియేటర్ కంపెనీలో జాయిన్ అయ్యాడు. అప్పటి నుంచి అతనికి యాక్టింగ్ అవకాశాలు రావడం మొదలైంది. రాయల్ స్కాటిష్ అకాడమీ నుంచి గ్రాడ్యుయేట్ అయిన రిచర్డ్ చాలా థియేటర్ డ్రామాస్ లో నటిస్తూ వచ్చాడు. కానీ game of thrones audition కంటే కొంచెం ముందు అతను అవకాశాలు లేక డబ్బులు లేక యాక్టింగ్ వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నాడట. కానీ robb స్టార్క్ గా నటించే అవకాశం రావడంతో అతని జీవితం మారిపోయింది. మొదటి 3 సీజన్స్ లో robb గా నటిస్తూ ఎంజాయ్ చేసిన ఈ Scottish actor red wedding shooting టైంలో మాత్రం విపరీతంగా ఏడ్చాడట. ఆ సీన్ అటువంటిది కావడమే కాక ఆ రోజే అతని రోల్ పూర్తయిపోవడం కూడా అందుకు కారణం. అతనితో పాటుగా క్యాట్లిన్ గా నటించిన మిషెల్, ఇంకా సెట్స్ లో ఉన్న క్రూలో చాలా మంది కూడా కన్నీళ్లు పెట్టుకున్నారట. game of thrones తర్వాత అతను నటించిన బాడీ గార్డ్ సిరీస్ చాలా పాపులర్ అయింది. 1917 అనే మూవీకి అయితే ఆస్కార్ కూడా వచ్చింది. ఇక ప్రియాంక చోప్రాతో కలిసి నటించిన సిటడెల్ తో కూడా అతనికి మంచి పాపులారిటీ వచ్చింది. ఒక వర్కింగ్ క్లాస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఇంత సాధించగలిగినందుకు గర్వంగా ఉందంటాడు రిచర్డ్.